పెందుర్తి మండలంలోని పెదగాడ పంచాయతీలో చెరువును కబ్జా చేసి ఇళ్ల ఫ్లాట్లుగా విక్రయించేందుకు వైసీపీ నేత కేసుబోయిన త్రినాథ్ ప్రయత్నిస్తున్నారని ఆ గ్రామానికి చెందిన పలువురు యువకులు మీడియాకు వెల్లడించారు. గ్రామంలోని సర్వే నెంబర్ డెబ్బైలో గల చెరువులో గుడి నిర్మాణం పేరుతో చదును చేయించారని, అయితే అందులోనే పలువురికి ఇళ్ల స్థలాలు విక్రయించినట్లుగా తెలిపారు. దీంతో తాము జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయగా ఏడు నోటీసులు ఇచ్చారని చెప్పారు. ఆ తర్వాత ఆరు నోటీసులు ఇవ్వాల్సి ఉండగా పది రోజులు గడిచినప్పటికీ స్థానిక రెవెన్యూ అధికారులు స్పందించకపోవడం దారుణమని ఆవేదన వ్యక్తం చేశారు.
కబ్జాకు గురైనటువంటి సర్వే నెంబర్ డెబ్బైలో ఒక ఇల్లులకి మేము జేసీ గారి దగ్గరికి వెళ్ళి నోటీసులు ఇప్పించాం. ఆల్రెడీ సెవెన్ నోటీస్ ఇచ్చడం ఇవ్వడం జరిగింది. ఇచ్చిన ఏడు రోజుల తర్వాత సిక్స్ నోటీస్ ఇవ్వాల్సి ఉంది. సిక్స్ నోటీస్ ఇరవై నాలుగో తారీఖు రెండు నెల రెండు వేల ఇరవై నాలుగో తారీఖున ఇవ్వాల్సి ఉంది. కానీ నేటికి ఈ రోజు తేదీ ఐదో తేదీ అయినప్పటికీ కూడా మూడో నెల వచ్చినప్పటికీ కూడా అధికారులు ఎవరూ దాని మీదకి వెళ్ళే ప్రయత్నం చేయట్లేదు. ఎందుకంటే గతంలో ఈ ఎల్పిసిలని మన ఒక రెవెన్యూ అధికారులు అమ్మినట్టు కూడా కొన్ని సాక్ష్యాలు మేము బయట పెట్టగలం. దయచేసి మీడియా సోదరులు ఆ యొక్క కబ్జాని అడ్డుకొని వాళ్ళకు నోటీస్ ఇచ్చి దానికి మాకు ఒక మా గ్రామానికి న్యాయం చేయగలరని విజ్ఞప్తి చేస్తున్నాను.